Hi friends, helicopter ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ, ఆ దేశ విదేశాంగ మంత్రి హొస్సేన్ అమీర్ అబ్దుల్లాహియన్ చనిపోయిన విషయం తెలిసిందే. స్థానిక మీడియా కథనం ప్రకారం ఇరాన్ అజర్బైజాన్ సరిహద్దులో నిర్మించిన కిచ్ కలాసి, ఖొదాఫరిన్ అనే రెండు డ్యాంలను ఇబ్రహీం రైసీ ఆదివారం ప్రారంభించారు. ఆ తరువాత తబ్రిజ్ నగరానికి వెళ్తుండగా helicopter ప్రమాదానికి గురైంది. helicopter crash అయిన ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగ అలుముకుంది. ప్రమాదానికి కారణం ఏంటనే అంశంపై స్పష్టత రాకున్నా దట్టమైన అడవిలో 5 మీటర్ల వరకు మాత్రమే విజిబిలిటీ ఉందని, ప్రతికూల వాతావరణ పరిస్థితులే ఈ ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. అదే సందర్భంలో మన దేశంలో కూడా గతంలో జరిగిన helicopter ప్రమాదాలు చర్చకు వస్తున్నాయి. అవేంటో చూద్దాం. Bipin Rawat గారు భారత తొలి CDS అంటే chief of defence staff general Bipin Rawat గారు 2022 జనవరి 4న జరిగిన మిక్స్ శ్రేణికి చెందిన Mi-17V5 helicopter ప్రమాదంలో చనిపోయారు. ఆయన ప్రయాణిస్తున్న ఆర్మీ helicopter ప్రమాదవశాత్తు తమిళనాడులోని కోయంబత్తూర్ కూనూరు మధ్యలో కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో Bipin Rawat సతీమణి మధులిక రావత్ గారు కూడా కన్నుమూశారు. ఈ ప్రమాదంలో మొత్తం 13 మంది చనిపోగా గ్రూప్ కెప్టెన్ వరుణ్ సింగ్ ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారు. ఇదే ప్రమాదంలో ఏపీలోని చిత్తూరు జిల్లాకు చెందిన లాన్స్ నాయక్ సాయితేజ కూడా ఉన్నారు. ఆయన CDS వ్యక్తిగత భద్రతా సిబ్బందిలో ఒకరు. ఆయన కూడా ప్రాణాలు కోల్పోయారు. YS Rajasekhara Reddy గారు 2009 సెప్టెంబర్ 2న ఉమ్మడి ఏపీ సీఎంగా ఉన్న YS Rajasekhara Reddy గారు కూడా helicopter ప్రమాదంలో కన్నుమూశారు. రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన కొద్ది నెలలకే 2009 సెప్టెంబర్ 2న చిత్తూరు జిల్లా రచ్చబండ కార్యక్రమానికి బెల్ 430 helicopter లో బయలుదేరారు YS Rajasekhara Reddy గారు. అయితే కాసేపటి తరువాత వీరు ప్రయాణిస్తున్న helicopter కు ఏటీసీతో సంబంధాలు తెగిపోయాయి. అంటే కమ్యూనికేషన్ కట్ అయింది. దీంతో ఆ helicopter దారి తప్పిందని, ఎక్కడైనా సేఫ్ గా ఉన్నారని అంతా ఆశించారు. కానీ చాలాసేపటి వరకు ఎలాంటి సమాచారము రాలేదు. భారతీయ వాయుసేన విమానాలు కూడా ఈ helicopter ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నించాయి. అయితే దాదాపు 14 గంటల తరువాత చాపర్ శకలాల సమాచారం వచ్చింది. ప్రతికూల వాతావరణం, దట్టమైన మేఘాల్లో helicopter చిక్కుకుపోవడంతో కర్నూలు జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలోని పావురాల గుట్ట వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో YS Rajasekhara Reddy గారితో సహా మొత్తం 5గురు చనిపోయారు. మృతదేహాలు కూడా గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. ఇక్కడే మరో అంశం ఏంటంటే ప్రస్తుతం మరణించిన ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ కూడా రెండోసారి గెలిచారు. ఆయన కూడా అమెరికాకు చెందిన బెల్ టెక్స్ట్రాన్ కంపెనీ తయారు చేసిన బెల్ 212 helicopter లోనే ప్రయాణిస్తున్నారు. GMC Balayogi గారు ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో లోక్సభకు స్పీకర్ గా బాధ్యతలు నిర్వహించిన తెలుగు వ్యక్తి GMC Balayogi గారు కూడా helicopter ప్రమాదంలోనే ప్రాణాలు కోల్పోయారు.
2002 మార్చి 3వ తేదీన Balayogi గారు ప్రయాణిస్తున్న బెల్ 206 helicopter పశ్చిమ గోదావరి జిల్లాలో కొల్లేరు ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. అతి తక్కువ ఎత్తు నుండి వెళ్తున్న క్రమంలో కొబ్బరి చెట్టుకు ఢీకొట్టిందని కూడా చెబుతారు. ఈ ప్రమాదంలో Balayogi గారితో పాటు ఆయన సెక్యూరిటీ గార్డ్, ఒక సహాయకుడు ఉన్నారు. helicopter కూలిపోవడానికి సాంకేతిక లోపమే కారణమని గుర్తించారు. లోక్సభ స్పీకర్ గా వ్యవహరించిన తొలి దళితుడిగా Balayogi గారు రికార్డు సృష్టించారు. నటి Soundarya గారు. స్టార్ నటి Soundarya గారు 2004 ఏప్రిల్ 17న జరిగిన helicopter ప్రమాదంలో మరణించారు. అప్పుడప్పుడే రాజకీయాల్లోకి అడుగుపెట్టిన Soundarya గారు 2004లో భారతీయ జనతా పార్టీ తరపున ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటున్నారు. ఆ క్రమంలోనే కరీంనగర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు హాజరు కావాల్సి ఉంది. అయితే బెంగళూరులోని జక్కూరు విమానాశ్రయంలో టేకాఫ్ అయిన ఆమె ప్రయాణిస్తున్న helicopter కొన్ని క్షణాల్లోనే అదుపు తప్పి ఎయిర్పోర్ట్ పక్కన ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం ఆవరణలో పడింది. ఆ ప్రమాదంలో Soundarya గారు ప్రాణాలు కోల్పోయారు. ఆమెతో పాటు ఆమె సోదరుడు అమర్నాథ్ కూడా సజీవ దహనమయ్యారు. దోర్జీ ఖండు గారు. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న దోర్జీ ఖండు 2011 ఏప్రిల్ 30న జరిగిన helicopter ప్రమాదంలో మరణించారు. తావాంగ్ నుండి ఇటానగర్ కు బయలుదేరిన ఆయన helicopter 20 నిమిషాల్లోనే కూలిపోయింది. పర్వత ప్రాంతం కావడంతో helicopter ఆచూకీ కనిపెట్టడం చాలా కష్టమైంది. దాదాపు 5 రోజుల తరువాత కొంతమంది స్థానికుల సమాచారం మేరకు ఆచూకీ కనుగొన్నారు. ఈ ప్రమాదంలో మొత్తం 5గురు చనిపోయారు. Sanjay Gandhi గారు. దేశంలో జరిగిన helicopter ప్రమాదాల్లో ప్రముఖ నాయకుడు మరణించిన ఘటన ఇదే. భారత మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ చిన్న కుమారుడు Sanjay Gandhi గారు కూడా helicopter ప్రమాదంలోనే చనిపోయారు. 1980 జూన్ 23న ఢిల్లీలోని సఫ్దర్జంగ్ విమానాశ్రయం నుండి టేకాఫ్ అయిన గ్లైడర్ helicopter వెంటనే కూలిపోవడంతో సంజయ్ అక్కడికక్కడే మరణించారు. స్వయంగా ఆయనే ఈ helicopter నడుపుతున్నారు కూడా. అప్పట్లో ఈ ప్రమాద ఘటన అత్యంత వివాదాస్పదం కావడంతో పాటు చర్చనీయాంశంగా కూడా మారింది. మాధవరావు Scindia గారు. రాజస్థాన్ రాజవంశీకుడు, మాజీ పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య Scindia తండ్రి మాధవరావు Scindia కూడా 2001 సెప్టెంబర్ 30న జరిగిన విమాన ప్రమాదంలోనే మరణించారు. కాన్పూర్లో మీటింగ్ కోసం వీరు జిందాల్ గ్రూప్ కు చెందిన 10 సీట్ల చార్టర్డ్ ఫ్లైట్ లో ఎక్కారు. వీరు బయలుదేరిన కాసేపటికే సదరు ఫ్లైట్ ఆగ్రాకు 85 కిలోమీటర్ల దూరంలో మెయిన్పురి జిల్లా భోగావ్ తహసీల్ పరిధిలోని మోటా వద్ద కూలిపోయింది. ఈ ఘటనలో Scindia తో సహా 7గురు మృతి చెందారు. అప్పట్లో మాధవరావు Scindia కాంగ్రెస్ అగ్రనాయకుల్లో ఒకరిగా ఉండేవారు. ఓం ప్రకాష్ జిందాల్. హర్యానాకు చెందిన మంత్రి, జిందాల్ స్టీల్ అండ్ పవర్ అధినేత ఓపీ జిందాల్ 2005 మార్చి 31న helicopter crash లో ప్రాణాలు కోల్పోయారు. చండీగఢ్ నుండి ఢిల్లీకి వస్తున్న సమయంలో ఆయన ప్రయాణిస్తున్న helicopter యూపీలోని సహరాన్పూర్ వద్ద కూలిపోయింది. ఇదే ప్రమాదంలో హర్యానా మాజీ సీఎం బన్సీలాల్ కుమారుడు, హర్యానా మంత్రి సురీందర్ సింగ్ కూడా మరణించారు.
లెఫ్టినెంట్ జనరల్ దౌలత్ సింగ్ 1963 నవంబర్ 23న జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ ప్రాంతంలో భారత వైమానిక దళానికి చెందిన విమానం కూలిపోయింది. ఈ ప్రమాదంలో Lieutenant General Daulat Singh, Lieutenant General Bikram Singh, Air Vice Marshal Erlik Pinto మరణించారు. పంజాబ్ గవర్నర్ సురేంద్రనాథ్ 1994లో హిమాచల్ ప్రదేశ్లో ఎయిర్ క్రాఫ్ట్ కుప్పకూలింది. ఈ ప్రమాదంలో పంజాబ్ గవర్నర్ సురేంద్రనాథ్, ఆయన కుటుంబానికి చెందిన 9 మంది కన్నుమూశారు. సురేంద్రనాథ్ అప్పట్లో హిమాచల్ ప్రదేశ్ యాక్టింగ్ గవర్నర్ గా కూడా పనిచేస్తున్నారు. వీరే కాకుండా విమాన, helicopter ప్రమాదాల్లో తమిళనాడుకు చెందిన కాంగ్రెస్ నేత ఎస్ మోహన్ కుమార్ మంగళం, అరుణాచల్ ప్రదేశ్ విద్యాశాఖ మంత్రి డేడా నటుంగ్, కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి ఎన్విఎన్ సోము తదితరులు విమాన, helicopter ప్రమాదాల్లో మరణించారు. ఇక భారతదేశంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విమాన ప్రమాదం సుభాష్ చంద్రబోస్ గారిదని చెప్పవచ్చు. ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు, స్వాతంత్ర సమరయోధుడు, దేశానికి స్వాతంత్రం సాధించడంలో అత్యంత ముఖ్య భూమిక పోషించిన netaji సుభాష్ చంద్రబోస్ గారికి సంబంధించిన ప్రమాదం మిస్టరీగానే ఇంకా అలాగే కొనసాగుతోంది. 1945 ఆగస్టు 18న తైవాన్లో ఆయన ప్రయాణిస్తున్న విమానం కుప్పకూలిందని, అందులో బోస్ కూడా ఉన్నారని చెబుతారు. netaji కి సంబంధించి పలు కమిటీలు ఏర్పాటైనా ఆయన ఆచూకీకి సంబంధించి క్లూ కూడా దొరకలేదు. ఇక ముందు దొరికే అవకాశం కూడా లేదని చెప్పవచ్చు. వివిధ వర్షన్లుగా చెప్పే కొన్ని ఫైళ్లు బయటకు వచ్చినా మిస్టరీ వీడలేదు. అయితే ఆ రోజు జరిగిన విమాన ప్రమాదం మాత్రం నిజమైందేనని చెబుతారు. కానీ అందులో netaji ఉన్నారా లేరా అనేది మాత్రం తేలలేదు.